ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మీకు జీవితంలో జరగబోయేటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పాలి. రాబోయేటువంటి ఈ 5 రోజుల్లో మీరు అయితే 2 శుభవార్తలను అయితే వినబోతున్నారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఈ 5 రోజుల్లో అసలు మీకేం జరగబోతుంది, అసలు ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపండి గురువుగారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని, అదేవిధంగా ఖచ్చితమైనటువంటి శాశ్వతమైనటువంటి మార్గాన్ని అయితే మనకు గురువు గారు ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అయితే సరిపోతుందండి. మనకు అయితే తెలియపరుస్తారండి. ఫోన్ ద్వారానే ఎటువంటి సమస్యలకైనా ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అయితే మనకు తెలియపరుస్తారు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8106914282. మనం ఎక్కడి నుండి అయినా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురువుగారిని కాంటాక్ట్ అవ్వచ్చు. మనకు అది ఏ సమస్య అయినా కావచ్చు అండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు, ఎటువంటి వశీకరణ సమస్యలకైనా, ఎటువంటి ప్రమాదకరమైనటువంటి సమస్యలకైనా ఒక మంచి పరిష్కార మార్గాన్ని మనకు వితిన్ 3 డేస్లోనే ఒక మంచి రిజల్ట్ వచ్చే విధంగా అయితే గురువు గారు ఒక మార్గాన్ని అయితే తెలియపరుస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి వచ్చేసి గురువు. ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి మంచి గుణాలు అనేవి చాలా ఎక్కువనే చెప్పాలి. వీరు చాలా నమ్మకస్తులు. అదేవిధంగా ఎవరినైనా కానీ మాట ఇస్తే మాత్రం దాన్ని అయితే నిలబెట్టుకుంటారండి. పట్టుదల అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ధైర్యం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. ఈ యొక్క రాశి వారు చాలా కష్టజీవులండి. ఏ పని చేసినా కూడా చాలా శ్రద్ధగా కష్టపడి పూర్తి చేస్తారు. వీరికి ఈ 5 రోజుల్లో 2 పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారనే చెప్పాలి. దీనివల్ల వీరి యొక్క జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. ఈ యొక్క రాశి వారికి మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీరికి అందము, సంగీతము, మంచి భోజనము, సౌకర్యమైనటువంటి జీవితము అంటే చాలా ఇష్టం. వీరు చాలా స్థిరంగా ఉంటారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి అడుగు ముందుకు వేస్తారు. చూడడానికి చాలా మంచివారుగా ఉంటారు. కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారి ఏదైనా చెయ్యాలి అనుకుంటే మాత్రం దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదలరు. వీరికి మొండి పట్టుదల అనేది కూడా ఎక్కువ అనే చెప్పాలి. వీళ్ళు ఎక్కువగా గొడవల జోలికి అస్సలు వెళ్ళరు. వారి యొక్క పనిని వీరే చేసుకుంటూ ఉంటారు. వీరు చిన్నప్పటి నుండి చాలా కష్టపడుతూనే పెరిగారు. కొన్ని కుటుంబ బరువు బాధ్యతలు కూడా వీరిపైన ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క రాశి వారిని పెళ్లి చేసుకున్నటువంటి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే వీరి యొక్క తల్లిదండ్రులను బాగా చూసుకుంటూ ఉంటారు. అలాగే భార్య బిడ్డలను కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. కుటుంబంలో ఎటువంటి అంటే ఏ లోటు రాకుండా చూసుకుంటారు. ఇక వీరు చేస్తున్నటువంటి పనులు ఈ 5 రోజుల్లో మంచి లాభాలు అనేవి ఉంటాయి. అంటే ఎంత కష్టపడితే అంతకంటే ఎక్కువ ఫలితం అనేది వీరికి ఉంటుంది. రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు అనేవి వస్తాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇక వీరికి సమాజంలో మర్యాద, గుర్తింపు అనేది ఈ 5 రోజుల్లో బాగా వస్తుంది. ఈ యొక్క రాశి వారికి మొదటిగా శుభవార్త ఏమిటి అంటే ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి మంచి ప్రమోషన్లు అనేవి వస్తాయి. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి మంచి లాభాలు అనేవి వస్తాయి. అదృష్టం ఈ యొక్క 5 రోజుల్లో వీరి వెంటే ఉంటుందనే చెప్పాలి. ఈ 2 శుభవార్తలు ఏమిటంటే పెళ్లి కోసం ఎవరు ఎదురు చూస్తూ ఇక అంటే రెండవ శుభవార్త అండి, వీరికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసేటువంటి వారికి త్వరలోనే సంతానం అనేది కలగబోతుంది. ఇక మీకు తెలియనటువంటి ముఖ్య విషయం ఏమిటంటే కొంతమంది మనుషులకు దూరంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో ఒకరు బాగుపడితే ఇంకొకరు అస్సలు చూడలేకపోతున్నారు. మీరు కష్టపడి పెరుగుతూ ఉంటే వారు మిమ్మల్ని చూడడం వల్ల నరదిష్టి అనేది మీ పైన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎంత కష్టపడతావో, ఏం తింటావో, ఎంత సంపాదించుకుంటావో, ఏం చేస్తావో ఇటువంటి విషయాలు అయితే అస్సలు ఎవరికీ కూడా చెప్పకు. దీనివల్ల నీకు ఉండేటువంటి చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఇంకా పెరుగుతాయి. ఒకవేళ నీకు నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలి అంటే శుక్రవారం రోజున ఉప్పుతో దిష్టి తీసుకొని బయటపడేయండి. దానివల్ల నరదిష్టి మొత్తము కూడా తొలగిపోతుంది. ఈ యొక్క రాశివారు చాలా తెలివైనటువంటి వారు అండి. ఎవరి దగ్గర కూడా ఎలా ఉండాలో, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో అనేటువంటి విషయాలు అయితే వీరికి బాగా తెలుసు. వాటిని ఫాలో అవుతూ ఉంటారు. అవి మీకు చాలా బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే కొంతమంది మిమ్మల్ని అంటే కిందకి తొక్కాలని చూస్తూ ఉంటారు. అలాంటి అటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. మీ బలం ఏంటో, మీ యొక్క బలహీనత ఏంటో ఎవరికి కూడా చెప్పకండి.
దానివల్ల మీకు నష్టం అంతా కూడా జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ యొక్క రాశి వారికి ఉండేటువంటి సంతానం అంటే పిల్లలు అంటే మీకు చాలా అంటే చాలా ఇష్టము. ఎవరి పిల్లలు వల్ల కూడా బాగా కంటే బాగా కలిసి వస్తుందండి మీకు. ఇక ఈ యొక్క రాశి వారు ఈ 5 రోజుల్లో కుటుంబంతో సంతోషంగా ఉంటారు. అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు అనేవి మీకు ఉండవు. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ గొడవ పడినా కూడా వెంటనే కలిసిపోతారు. వీరికి గొడవలు పెద్దగా సీరియస్గా అస్సలు ఉండవు. ఇక ఈ యొక్క రాశివారు చదువుకునేటువంటి ఎవరైతే ఉన్నారో అనుకూలమైనటువంటి జీవితం అయితే వీరికి ఉంటుంది. వీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి వీరి యొక్క జీవితం అనేది ఉంటుంది. కాబట్టి ఏ నిర్ణయం అనేది బాగా ఆలోచించి మంచి నిర్ణయాలు అయితే మీరు తీసుకోండి. ఎదుటి వారు మాట అస్సలు వినకండి. మీకు ఏది చేయాలి అనిపిస్తే అదే చేయండి. ఇక ఈ 5 రోజులు ఈ యొక్క రాశి వారికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరు ఏం చెప్పినా అస్సలు నమ్మకండి. ఎందుకంటే వారికి వల్ల మీకు అయితే ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. దేనికైనా సరే మీ యొక్క ధైర్యాన్ని అస్సలు కోల్పోకండి. మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే ఆ పనిని మాత్రం అస్సలు వెంటనే మొదలు పెట్టేసేయండి. మీరు ఇప్పుడు ఏ పనిని మొదలుపెట్టినా తప్పకుండా అందులో విజయం అనేది ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. ఒక్కసారి పని మీరు స్టార్ట్ చేసే ముందు మీ యొక్క ఇష్టమైనటువంటి దైవాన్ని తలుచుకొని పనిని స్టార్ట్ చేయండి. దానివల్ల పనిలో ఎటువంటి అడ్డంకులు అనేవి ఉండవు. మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క రాశివారు ఈ 5 రోజులు కూడా రావి చెట్టు లేదా తులసి చెట్టు దగ్గర అయితే దీపం వెలిగించండి. దానివల్ల అపారమైనటువంటి ధనలాభం అనేది మీకు కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ 5 రోజుల్లో కూడా మీరు చిన్న చిన్న ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలి. ఇంట్లో ఉన్నటువంటి వారు అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఆర్థిక స్థితి అనేది బాగుంటుంది. ఆదాయం కూడా మీరు ఆశించినటువంటి స్థాయిలో ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులను అయితే మీరు ఖచ్చితంగా తగ్గించుకోవాల్సి ఉంటుంది. బయట వారితో మరీ ఎక్కువగా క్లోజ్గా ఉండకండి. అతి విశ్వాసం అనేది మంచిది కాదు. దీనివల్ల చాలా నష్టపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసిమెలిసి ఉండండి. దీనివల్ల భార్యాభర్తల బంధం అనేది బలంగా ఉంటుంది. ఈ 5 రోజుల్లో మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా సరే అస్సలు భయపడకండి. వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. దీనివల్ల మీకు ఎంతో అదృష్టం అనేది వస్తుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా దూరం అవుతాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే PM అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వలన కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. వారు మిమ్మల్ని కిందకి తొక్కాలని చూస్తున్నారు.
మీ ముందున మంచిగా నటిస్తూ ఉంటారు, మీ వెనకాల మాత్రం చెడుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీరు మంచిగా బ్రతుకుతూ ఉంటే వారు అసలు ఓర్వలేకపోతున్నారు. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. మీరు కొంత పనిని మొదలు పెట్టాలి అనుకుంటే మాత్రం బుధవారము లేదా శుక్రవారము మొదలు పెట్టుకోండి. దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. త్వరలోనే మీ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఈ యొక్క రాశివారు ఈ రెండు రోజుల్లో నల్లటి వస్త్రాలను అసలు వేసుకోకండి. దానివల్ల వచ్చేటువంటి అదృష్టం అనేది రాకుండా పోతుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బుధవారము శుక్రవారము రోజు నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే మాత్రం వేరే రోజుల్లో వేసుకోండి. దీనివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఈ యొక్క రాశివారు ఆకుపచ్చ, గులాబీ, ఎరుపు, వైట్, నీలం ఇవి ఇటువంటి అదృష్టపు రంగులనే చెప్పాలి వీరికి. అలాగే ఈ యొక్క రాశి వారికి 1, 3, 5 ఇవి అదృష్టపు సంఖ్యలు. అదేవిధంగా మీకు ఉన్నటువంటి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి. శివనామ స్మరణ అసలు మరవకండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.